బిడ్డ
ఇలా జరిగే పండుగ ఈ మట్టవారి ఇళ్ళల్లా ఆ తండ్రి ఐలయ్యా, ఆ తల్లి కోరవ్వా, ఆ తండ్రి ఐలయ్యా తల్లి కోరవ్వా, నాకు కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలని వాళ్ళ పుణ్యపు గరవానా
బిడ్డ
పుణ్యభోగరవానా పుణ్యభోగరవానా ఏడుగురి కొడుకులా ఒక బిడ్డేనైనా కడుపు నిండాగాను కాదండి ఐలయ్యా కాదల్లి కుమురవ్వ కడుపు నిండాగాను
పుణ్యపు గరవానా ఏడుగురి కొడుకులా ఒక బిడ్డేనైనా కడుపు నిండాగానో నా తండ్రి ఐలయ్యా నా తల్లి కోరవ్వా కడుపు నిండా గాని కొడుకులు బతకల్లాను బిడ్డ బతకల్లాని ఉన్ననే లేకున్నా ఆ తిన్ననే తినకున్నా ఆ కళ్ళు పెద్ద ఏజో ఆ కడుపు చిన్నది వేసి కన్న కొడుకులానో
కొడుకులు బతకల్లానా బిడ్డ బతకల్లాని ఉన్ననే లేకున్నా తిన్ననే తినకున్నా కళ్ళు వేసి కడుపు తిన్న చేసి కన్న కొడుకులానా సాదుకున్నాడు తండ్రి పెంచుకున్నాడు తండ్రి.
సాదుకున్నాడు తండ్రి పెంచుకున్నాడు తండ్రి. ఇంకా ఏడుగురు కొడుకులు పెరిగి పెద్దోళ్ళైన నాడు ఇంకా తల్లి కొమరవ్వ గా తండ్రి అయ్యా పరా ఇంటి బిడ్డల తీసుకచ్చుకొని ఏడుగురు కొడుకులకు పెళ్ళిళ్ళు చేసిండ్లు. ఆ ఏడుగురు కొడుకుల ఓ ఇంటోళ్ళ చేసిండు.
అరే రే రే రే
ఆ ఒక్క బిడ్డను పరా ఇంటికి ముత్తరాజోళ్ళు పనులు గంబల పోసుకొని పనిలో పనులు అమ్మినట్టుగా ఒక్క బిడ్డను పరాయి ఊరికి ఆ బిడ్డ పెళ్లి చేసుకున్నాడే అవ్వా. ఆ తల్లి కొమరవ్వ పానం పోయిన నాడే గా తండ్రి ఐలయ్యా ఉన్ననాడు గా బిడ్డ యాదవ్వ ఏడిసినాడు. ఓ బిడ్డ యాదవ్వ, అవ్వ లేకున్నా నేను తండ్రినున్ననే బిడ్డు, ఇయ్య ఏడవ గాని తండ్రి తీర ఏ పూకునే,
ఏడవగానే తండ్రి తీర చెప్పుకోనే,
ఏడవ గాని తండ్రి తీర ఏ పూకునే,
ఏడవగానే తండ్రి తీర చెప్పుకోనే,
అవ్వనే లేకున్నా అయ్యనున్నా బిడ్డు.
అవ్వనే లేకున్నా అయ్యనున్నా బిడ్డ.
ఆ రోజు మా తండ్రి ఐలయ్య తీర చెప్పుకున్నాడా, ఇయ్యాల మనవల మనవరాళ్ళ కొడుకుల కోడళ్ళ చూసుకుంటా తిని గురి చేయాలా ఐలయ్య ప్రాణం అంగా భూములాది గచ్చన జాగలాది గచ్చన ఎండాది గచ్చన బంగారమాది గచ్చన కడుపులో పుట్టిన కన్న పిల్లలాది గచ్చిల్లే అవ్వా. ఓరి కొడుకరారా కొడుక కొడుకరో కట్టయ్యా
కొడుకరారా కొడుక కొడుకరో కట్టయ్యా.
కొడకరారా కొడక కొడకనే నరసయ్యా,
కొడుకరారా కొడుక కొడుకనే నర్సయ్యా.
ఓరి కొడక కోరి ఓరి కొడక సీనన్నా, ఓరి కొడకాయిలోని కొడక రవ్వన్నా, ఓరి కొడక సావన్నా, కొడుకులారో నేను అవ్వవేనా తొవ్వా తొవ్వ దొరికిరాది,
అవ్వ వీణా తొవ్వ తొవ్వ దొరికినాదా.
అవ్వవేనా తొవ్వా తొవ్వ దొరికిరాది.
అవ్వ వీణా తొవ్వ తొవ్వ దొరికినాదా.
ఇంకా కొన్ని నాళ్ళు భూమి మీద కొడుకు,
ఇంకా కొన్ని నెలలు భూమి మీద కొడుక,
భూమి మీద కొడుక నేను బతికి ఉంటే
భూమి మీద కొడుక మీరు బతికే ఉంటే
ఏడుగురి ఇళ్ళల్లా కట్టబట్టుకోను,
ఎవరు ఇళ్ళల్లా కట్ట పట్టుకోనా,
కట్టబట్టుకొని కుక్క కావాలుందో
కట్ట పట్టుకొని కుక్క కావాలుందో,
ఈ చేతి అన్నం కొడుక దూరమాయే నాకు.
చేతి అన్నం కొడుక దూరమాయే నాకు.
ఓ కొడుకురారా నేనున్ననాడు రా కొడుకురారు, మీరు సీకవడరాక మీరు ఇంటికి రాకపోతారా అయ్యా, నా కొడుకు లేరని మీ తొవ్వ చూసుకున్నారా, మీ తొవ్వ చూడను కొడకా, తొవ్వ చూడను కొడకా, నీ దారి చూడను కొడకా, అయ్యను పోతానా నా బాకి తీరే కొడుకులు, నా ఒక్క బిడ్డ నా బిడ్డ యాదవ్వా అవ్వనే లేకున్నా అయ్యానే లేకున్నా తోడ పుట్టినోళ్ళు నాకు అన్నదమ్ములారో ఓ కొడుకులారో
తొవ్వాదోడను కొడుక, తొవ్వాదోడను కొడుక, దారి దోడను కొడుక, అయ్యను పోతానా బాగిలేని కొడుకులు, నా ఒక్క బిడ్డ, నా బిడ్డ యాదవ్వ, అవనే లేకున్నా అయాలే లేకున్నా తోడు పుట్టినోళ్ళు అనాథమూలన. అరే రే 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 రే.
నా బిడ్డ యాదవ్వరా కొడుకులారా, ఏడుగురు తోడ ఒక్క చెల్లెరా కొడుకులు, అవ్వ లేకున్నా అయ్య లేకున్నా నాకు అన్నదమ్ములు ఉన్నారా, నా బిడ్డ మీ ఇళ్ళ కచ్చిన్నాడు కొడుకులారా. మీరు సీర పెట్టకున్నా మీరు రైగ పెట్టకున్నా ఎప్పుడు వచ్చిన అక్క ఎప్పుడు వచ్చిన చెల్లాని మీరు మందలిచ్చి మాట్లాడుల్లి కొడుకులారా. మీరు చూసి చూడనట్టు పోతే ఇవాళ మా నాయన ఇలాగే మా అమ్మ కోర ఉంటే నన్ను మందలియ్యపోవునా, నాన్నదమ్ములు మందలు ఇయ్యలేదా అని నా పొడో చూసుకుంటా నా బిడ్డ కొడుకో నా బిడ్డ ఎడుతుంది కొడుకులు, తండ్రి లేని బిడ్డ
పొడదోసుకుంటా నా బిడ్డ కొడుక, బిడ్డ ఎడుతుంది కొడుకులు, తల్లి లేని బిడ్డ,
తల్లి లేని బిడ్డ ఆ బిడ్డ పైలో కొడుకులు మీరు ఏం పెట్టాకున్నా
తల్లి లేని బిడ్డ, బిడ్డ బయలం కొడుకులు, ఏం పెట్టకున్నా ఏం పోయాకున్నా అనాలున్నాదారు ఆశలున్నాదారు ఆశలున్నాదారు
ఏం పోయాకున్నా ఇక నాలుగు చాలు, అన్నాలున్నా చాలు, ఆశలున్నా చాలు, ఆడపిల్లలకు కొడక ఇక అన్నదమ్ముల మీద ఆ ప్రేమ ఉంటది కొడక,
ఆడపిల్లల కొడుక అనాథమ్ముల మీద ప్రేమ ఉంటది కొడుక, ప్రేమ ఉంటది కొడుక.
ప్రేమ ఉంటది కొడుకు. ఓ కోడలా సరోజనవ్వా, కోడలా దేవవ్వా, కోడలా మంజురా, కోడలా ఐమవ్వా, ఓ కోడలా ధనవ్వా, ఏడబోతివే బిడ్డ కోడలా ధనవ్వో, నీ ప్రాణం మోంగ నీ పిల్లలాడికి రాలేదా బిడ్డ, నా కొడుకాడికి రాలేదా బిడ్డ, నడవంతురాలని పిల్లలాగం చేసి నా కొడుకును దగ్గబుచ్చి బిడ్డ నడవంతురాన పోతివా కోడలా ధనవ్వా. నువ్వు ఇప్పుడు నువ్వు ఉంటే అందరితో నీ పాటు నువ్వు కలిసి ఉండు బిడ్డో,
ఇప్పుడు నువ్వు ఉంటే అందరితోటి పాటు కలిసి ఉండు బిడ్డ,
కలిసి ఉండు బిడ్డ.
కలిసి ఉంది బిడ్డ.
ఆ కోడలా దానవ్వా, ఆ కోడలా దానవ్వా, ఆ నీ పిల్లల బిడ్డ
కోడల దానవ్వ కోడల దానవ్వ నీ పిల్లల బిడ్డ
అవా నీ పిలిచెడుల్లా ఆ మంది ముఖము బిడ్డో ఆ చూడు అన్నవా
అవని పెంచటోల్లా మంచి ఒక బిడ్డ తోడు అంటవా
కోడలా ధనవ్వా. అందరూ పండుగ బబ్బానా అవ్వ ఉన్న వాళ్ళమ్మ దగ్గరికి వచ్చి అవ్వ మీద గాబరపడితే నీ పిల్లలు ఎవరి మీద గాబర పడవన్నవే బిడ్డో. కోడలాదనవ్వ ఏడవోతే అని నా కోడలు వేనాతోవా అవ్వ దొరికినాదా
కోడలు నాతోవా తోవా దొరికినాదా
కోడలా విజయవ్వా, కోడలా రజితవ్వా, ఇక నా పేరు వాసినాదా,
పేరు వాసినాదా బాకి తీరినాదా నేను పోతా ఉన్నా అల్లుడా రాజయ్య
బాకి నాదో, ఇక నేను పోతా ఉన్నా అల్లుడా రాజయ్యా, అల్లుడా రాజయ్యా, ఆ తల్లి లేని బిడ్డ నా బిడ్డ బైలావయ్యో,
అల్లుడా రాజయ్య తల్లి బిడ్డ బిడ్డ బయలవయ్యా బిడ్డ బయలవయ్యా నేనున్నాడా నా ఇంటి కత్తి
బిడ్డ బైలావయ్యా, ఇక నేనున్నాడు నా ఇంటి గద్దె అల్లుడా రాజయ్య కన్న కొడుకు ఓల వెలుసుకున్నా ఇడిగి నా బాగి తీరుతంది. అయ్యో కోడల్లార రేపు పొద్దుగాల నా పండుగ వచ్చిన వాళ్ళే నా బిడ్డ యాదవ్వా నా పోడవ గాడి కచ్చి నా పొడవ చూసుకుంటా ఏడుచుకుంటా పోతంటే యారు బిడ్డ మీ అవ్వ లేకున్నా మీ అయ్య లేకున్నా మేము లేవారు బిడ్డ ఏడవ కానీ ఇక నా బిడ్డకు మీరు
నా బిడ్డకు మీరు
మీరు చెప్పు అనే ధైర్యం చెప్పు అనే ఓ నాయనో,
ధీరయ్య పోవాలి ధైర్యం అని బిడ్డ
ఇలాగా తండ్రి అయిలయ్య ప్రాణం పోతే గా తండ్రి అయిలయ్య గానత్తండా. ఈ పదకొండు రోజుల బట్టి ఆ బిడ్డ యాదవ్వ ఏడుగురు కోడలు ఏడుగురు కొడుకులు బాధపడతండి. ఆ తండ్రి లేచెత్తండా, నాయనా నేను ఒక్క బిడ్డన నిన్నెట్లా చంపుకుంటే నానా, నా కాళ్ళ నా కాళ్ళ కాడ నీ ప్రాణం తీయవన్నవే అయ్యా, నా నాని ప్రాణం నేను తీయనే నానా.
బిడ్డ
అందుకే అన్నారు గట్లు గానంగా గానత్తయ్య గుట్టలు గానంగా గానత్తయ్య అని. గతులు అన్నయ్య అనరావు, నాతెంతకున్నదో నా గతెంతకున్నదో నాయనా, నీ మాట నేను కాదనని ఆ బిడ్డ ఒప్పుకోక ఒప్పుకోక ఆ పెళ్లికి ఒప్పుకుంటా అంటే ఎడమన బల్లి వలికి కుడి కన్ను వదులుతుంది ఆ బిడ్డకు. ఇక తెలుసుకోని బిడ్డ, ఆ తెలుసుకోని బిడ్డ, ఇక పెళ్లి ఒప్పుకోనే.
తెలుసుకోని బిడ్డ, తెలుసుకోని బిడ్డ.